డివైన్ సైన్ దైవ సంకేతం. ఆదివారం అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు పదకొండు పద్దెనిమిది. భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నొందును. ఈనాటి దైవాంశము నీతిని విత్తువాడు. కీర్తన నూట పన్నెండు మూడు. కలిమియు సంపదయు వాని ఇంట నుండును, వాని నీతి నిత్యము నిలుచును. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండు నాలుగు ప్రకారం యెహోవా ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు. ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు. ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. కాబట్టి కీర్తన నూట ఇరవై ఎనిమిది ఒకటి రెండు ప్రకారం యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. వారు నిశ్చయముగా తమ చేతుల కష్టార్జితమును అనుభవించెదరు. వారు ధన్యులై మేలు అనుభవిస్తారు. సామెతలు ఇరవై రెండు నాలుగు ప్రకారం యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. కీర్తన నూట పంతొమ్మిది తొంభై ప్రకారం ఆయన విశ్వాస్యత తరతరములుండును. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నదని విలాపవాక్యములు మూడు ఇరవై రెండు ఇరవై మూడు వచనముల ద్వారా గ్రహించగలం. కొలసి మూడు ఇరవై మూడు ప్రకారం ప్రభువు వలన స్వాస్థ్యమును పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మత్తయి ఆరు ముప్పై మూడు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవుడు మనల్ని దీవించి ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకున్నట్లు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు నీతిపరుడవు, యథార్థవంతుడవైన దేవుడవై నీ వాత్సల్యత ఎడతెగక నిలుపుతూ అనుదినము నూతనముగా మాపై పుట్టింపజేస్తున్నందుకు నీకు మా వందనములు. నీ నీతిని నీ రాజ్యమును మొదట వెదుకున్నట్లుగా నీ కృప మాకు అనుగ్రహించుము. నీతిని విత్తుట ద్వారా శాశ్వతమైన బహుమానము పొందుటకు నీ కృపను దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.